రోజుకు ఎనిమిది గంటల పని వేళలు. ఇప్పుడు మనం అనుసరిస్తున్న పని విధానం ఇది. అయితే ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. రోజంతా వెట్టి చాకిరీ, శ్రమ దోపిడీ, దాదాపు పదహారు గంటలకు పైగా పని వేళలు. మరి ఈ ఎనిమిది గంటల పని విధానం ఎలా అమల్లోకొచ్చింది? ఇది సాధారణంగా జరిగిపోయిన విషయం కాదు. ఆనాటి పాలకుల మెడలు వంచి పని గంటల హక్కును సాధించుకున్నారు కార్మికులు. ఒకవైపు రక్తం చిందుతుంటే మరోవైపు ఆ రక్తంలో తడిచిన చొక్కాలనే తమ పోరాటానికి చిహ్నంగా ఎర్ర జెండాగా పైకెత్తి చూపారు నాటి కార్మికోద్యమ వీరులు. అలా కార్మికుల పోరాటాల్లో మంచి పుట్టిందే మేడే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు సిఐటియు.
ప్రపంచ కార్మికుల పోరాట దీక్షా దినమైనటువంటి మేడే పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమెరికా దేశంలో మొట్టమొదటిసారిగా కార్మికులంతా కూడా ఏకమై ఎనిమిది గంటల పనిదినం కావాలని, కనీస వేతనాలు పెరగాలని, కార్మికుల ఆరోగ్యాలు కాపాడాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు జీతభత్యాలు పెంచాలని చెప్పేసి తమ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కొరకు అమెరికా దేశంలోని చికాగో నగర కార్మికులు పెద్ద ఎత్తున పోరాటాన్ని నడిపించి ఎనిమిది గంటల పనిదినం సాధించడం అనేది జరిగింది. ఆ పోరాటం సందర్భంగా అనేక మంది కార్మికులు ప్రాణాలు అర్పించారు, కేసుల పాలయ్యారు, జైళ్ళ పాలయ్యారు. అయినా ఆ పోరాటాన్ని ఆపకుండా సాధించడం అనేది జరిగింది. అందుకొరకే మొట్టమొదటిసారిగా కార్మికులు పోరాడి కొన్ని హక్కులు సాధించుకున్నటువంటి రోజు కాబట్టి గత నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాలం నుండి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఈ మేడేని జరుపుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. పనిచేస్తున్నటువంటి కార్మికులు మరి అందరూ కూడా యూనియన్స్ ఏర్పాటు చేసుకొని కొంతకాలంగా ఇక్కడ కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకోవడం జరుగుతూ ఉంది. కంపెనీ బాగుండాలి, కార్మికులు బాగుండాలి. కార్మికులు బాగుంటేనే కంపెనీ బాగుంటుంది, కంపెనీ బాగుంటేనే కార్మికులు బాగుంటారు. అందరి యొక్క పాత్ర ఉంటుంది. కాబట్టి కార్మికుల యొక్క సమస్యల్ని యాజమాన్యం ఎప్పటికప్పుడు అర్థం చేసుకొని న్యాయంగా కార్మిక వర్గానికి ఇవ్వవలసింది ఇవ్వాలి.
కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. ప్రపంచ కార్మికులారా ఏకంగా ప్రపంచ కార్మికులారా ఏకంగా ప్రపంచ కార్మికులారా. జిందాబాద్, జిందాబాద్. వదలాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వదలాలి కార్మికుల ఐక్యత, వదలాలి కార్మికుల ఐక్యత.
లలిత్ కార్మికుల ఐక్యత, లలిత్ కార్మికుల ఐక్యత, లలిత్ టైగర్ జూలకంటి రంగారెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్. వదిలాలి కామ్రేడ్ రంగన్న గారి నాయకత్వం. కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. ప్రపంచ కార్మికులారా ఏకంగా ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. ప్రపంచ కార్మికులారా ఏకంగా ప్రపంచ కార్మికులారా.
లలిత్ కార్మికుల ఐక్యత, లలిత్ కార్మికుల ఐక్యత. సిఐటియు సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
నాయకులు, కార్మికులు అందరికీ పేరు పేరున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రపంచ కార్మికుల పోరాట దీక్షా దినం మేడే. పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున సంఘటితమై యూనియన్ ఏర్పాటు చేసుకొని అప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా కూడా సంఘాలు పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. పదహారు పది గంటలు కూడా పనిచేసే వాళ్ళు. మేము ఇన్ని గంటలు పనిచేయటం వల్ల మా ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి, భార్య బిడ్డల్ని కూడా చూసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకనే మాకు ఎనిమిది గంటల పనిదినం కావాలి, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగాలి అని చెప్పేసి తమ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కొరకు చికాగో నగరంలో ఉన్న కార్మికులు పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో పెద్ద ఎత్తున పోరాటం మొదలుపెట్టి సమ్మెలోకి దిగారు. ఇవాళ అన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం చేసుకోవాలి. ఇవాళ మన దేశ మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా కార్మికులు, శ్రామికులు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఎనిమిది గంటల పనిదినం అమలు కానటువంటి పరిస్థితి చాలా చోట్ల ఉన్నది. తర్వాత శ్రమకు తగినటువంటి ఫలితం కూడా దక్కటం లేదు, అందరికీ వైద్యం అందటం లేదు, అందరికీ సొంత ఇల్లు లేనటువంటి పరిస్థితి. మరి ఆనాడు ఎనిమిది గంటల కొరకు పోరాడి చట్టం తీసుకొస్తే ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పేసి ఇదే మోడీ ప్రభుత్వం చట్టం తీసుకురావడం అనేది జరిగింది. రైతు వ్యతిరేకమైనటువంటి మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చారు. దాంతో ఏడు ఎనిమిది వందల మంది రైతులు ప్రాణాలు పోగొట్టుకున్నారు పోరా రైతు పోరాటంలో. అప్పుడు ఏడ్చుకుంటూ వెనక్కి తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి రైతు వ్యతిరేకి, కార్మిక వ్యతిరేకి, పేద ప్రజల వ్యతిరేకి ఈ మోడీ తర్వాత బీజేపీ పార్టీ అనేది మనం అర్థం చేసుకొని మూడోసారి ఏ పరిస్థితుల్లో కూడా మళ్ళీ వాళ్ళ అధికారానికి రాకుండా అడ్డుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలి, దేశ సంపదని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, కార్మిక హక్కుల్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనకు అనుకూలంగా పనిచేసే ప్రభుత్వం రావాలి.
ఏకం కాండి ప్రపంచ కార్మికులారా, ఏకం కాండి ప్రపంచ కార్మికులారా. సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్. ఏకం కాండి, ఏకం కాండి కార్మికుల ఐక్యత.
అండదండగా, పెద్దన్నగా, కుటుంబంలో పెద్దన్నగా భావించే రంగన్న గారు మరి మా మిర్యాలగూడ బిల్డింగ్ పెయింటింగ్ కార్మికుల గురించి ప్రసంగించాలని కోరుతున్నాం.
పోరాట దీక్షా దినమైనటువంటి మేడే సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. బిల్డింగ్ పెయింటర్స్ గా ఉన్నటువంటి కార్మిక సోదరులు ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంగా మీరందరూ కూడా మేడే కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. జెండాని ఆవిష్కరించుకోవటం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ మేడే గురించి జెండా ఎగిరేసి మేడే జిందాబాద్ అని నినాదాలు ఇచ్చి పోవటం వరకే మన బాధ్యతగా ఉండకూడదు. అసలు మేడే అనేది ఎందుకు వచ్చింది, ఇప్పుడు మన ముందున్నటువంటి కర్తవ్యం ఏందని చెప్పేసి మనం ఆలోచన చేసుకొని పోవాలి. పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా అమెరికా దేశంలోని చికాగో నగరంలో ఉన్న కార్మికులు ఆనాడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ సంఘాలు పెట్టుకునే పరిస్థితి లేదు. రోజు పద్నాలుగు పదహారు గంటలు కార్మికులు అనేవాళ్ళు పనిచేసేవాళ్ళు. పని ఎక్కువ, జీతభత్యాలు తక్కువ, వెట్టి చాకిరీ చేయించుకునే వాళ్ళు, ఉద్యోగ భద్రత ఉండేది కాదు. ఎప్పుడు పడితే అప్పుడే పనుల నుంచి తీసేసేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో మన ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి, భార్య బిడ్డల్ని కూడా చూసుకోలేకపోతున్నాం. అందుకొరకే మనం సంఘటితంగా యూనియన్ ఏర్పాటు చేసుకొని పోరాడుదామని చెప్పేసి చికాగో నగరంలో ఉన్న కార్మికులంతా సంఘటితమై యూనియన్ ఏర్పాటు చేసుకొని ఎనిమిది గంటల పనిదినం కావాలి, మాకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతభత్యాలు పెరగాలి, ఉద్యోగ భద్రత ఉండాలి, వైద్య సౌకర్యం కల్పించాలి, మా అందరికీ చదువు, ఇల్లు కావాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్స్ పైన అక్కడ కార్మిక వర్గం అంతా కూడా సమ్మెను ప్రారంభించారు.
మేడే పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది కార్మికుల పండుగ రోజు. మిర్యాలగూడ పట్టణంలో, అదేవిధంగా తెలంగాణలో మరి బీహార్ నుంచి కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ కార్మికులకి పని కరువు అవుతుంది. ఐదు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు కూడా మన ఆ రోజులలో వచ్చేసి మన దేశాన్ని ఇవాళ బీహార్ వాళ్ళు కానివ్వండి, యూపీ వాళ్ళు కానివ్వండి, మరి బయట దేశం వాళ్ళు వచ్చేసి మరి వాళ్ళకి మన కూలీ పోయి వస్తుంది. కామ్రేడ్ గుర్తుంచుకోండి, మనము ఇప్పుడు హ్యాపీగా ఉండదు, భవిష్యత్ తరాలలో మళ్ళీ మనం వాళ్ళ కాడికి కూలికి పోయే పరిస్థితి వస్తుంది. ఇక్కడ స్థానికులకి పనిచ్చి పని భద్రత కల్పించి మీరు ఇక్కడ యజమానులు ఎవరైనా సరే ఇక్కడ స్థానికులకు ఇస్తే మీకు పని చేసి పెడతారు, అదేవిధంగా మీకు అండగా ఉంటారు. వేరే వాళ్ళకి ఇస్తే పని చేయరు, మధ్యలో దోసుకొని పోతారు, మధ్యలో ఇబ్బంది పెడతారు, వాళ్ళు బలపడతారు, మనం బలహీనపడతాం. అది గుర్తుంచుకోండి. ప్రపంచ కార్మికుల ఏకంగా అంటే ఇదే. ఈ సూచన ప్రకారం మిర్యాలగూడలో ప్రతి ఒక్కరు కూడా కార్పెంటర్ కానివ్వండి, సుధార్ మేస్త్రి కానివ్వండి, పెయింటర్ కానివ్వండి, ప్రతి రంగంలో కూడా వేరే దేశంలో వచ్చారు. మనకి పరువు పని కరువు అవుతుంది. ఈ రోజు మనం హ్యాపీగా ఉండొచ్చు, భవిష్యత్ తరాల్లో చాలా వెనుకబడిపోతాం, దాన్ని గమనించాలి. అదేవిధంగా మన మన సోదరుడు మరి ఒక పని మీద పని మీద పని పోయేస్తుంటే అక్కడ యాక్సిడెంట్ కావడం, మరి అది గమనించి మన యూనియన్ సభ్యులు అందరూ కలిసి కూడా కలిసికట్టుగా మరి ఒక యాభై కేజీల బియ్యం కూరగాయల కుటుంబానికి ఇవ్వడం అనేది నిజంగా మన మంచి అందరి మంచి మనుషులకి నిదర్శనం. ప్రతి ఒక్కరు కూడా మన కార్పెంటర్, మన పెయింటింగ్ కార్మికులకి ఎవరు ఏమైనా సరే అందరం ఆదుకోవాలి. దీంట్లో కులాలు కానీ భేదాలు కానీ పెయింటింగ్ కుటుంబాలని అందరూ కూడా ఏకమై ఒక కుటుంబాన్ని ఆదుకున్నదే అప్పుడు మన పిల్లలకి మనకి ఇతరాలు కూడా ఆ దీవెనలు చెప్పుకున్న ప్రత్యేక.
నేడే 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 భగభగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. అటు ద్రవ్యం ఇటు స్వేదం నడి మధ్యన ఒక యుద్ధం, తొలిసారి వినిపించే ఒక ఇంక్విలాబు శబ్దం. ధన స్వామ్యం గుండెలలో సమ సమాజ సిద్ధాంతం, పిడికిళ్ళు పైకెత్తి సృష్టించెను భూకంపం. గత చరిత్ర పుటలలో మేడే రక్తాక్షరాల రణగీతం, ఈ ప్రపంచ ప్రస్థానంలో విప్లవాల కది తొలి సంకేతం. నేడే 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 పగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. ఫ్యాక్టరీ పని గంటలు శ్రమజీవి బ్రతుకును కాటేస్తే, స్పానరు స్క్రూ డ్రైవరు సుత్తె కొడవలి ప్రశ్నించే, రాపిడి శ్రమ దోపిడి మనుషుల్ని యంత్రముగా మార్చేస్తే, గొడ్డలి ఆ నాగలి పలుకు పారలు ఎదిరించే, మన దేశ భాషలేవైనా నివసించే దేశమేదైనా ఖండాంతరాలను కలిపే ఆరక్షరాలు మేడే. మన కుల మతాలు వేరైనా మన దేహ రంగులేవైనా నర నరములోన పోటెత్తి.
ప్రపంచ కార్మిక దినోత్సవం ఇది పీడిత జాతికి మహత్తరం. ప్రపంచ కార్మిక దినోత్సవం ఇది పీడిత జాతికి మహత్తరం. కార్మిక వర్గపు శక్తిని దాటిన మహోత్తరం.
ప్రపంచం మొత్తం మీద మేడే జరుపుకుంటున్నాం. ఈ రోజు మిర్యాలగూడలో కూడా మీరందరూ వచ్చి సంఘాలు, ట్రేడ్ సంఘాలు జయప్రదం చేశాయి. మరి చివరి ఘట్టం ఉన్న
ఈ రోజు వరకు కార్మికుల యొక్క హక్కులు, చట్టాలు, ఎనిమిది గంటల పనిదినాన్ని ఆ రోజులు అనేక కార్మికులు మరి అమరులై ఆ నెత్తుటేరుల నుంచి ముంచినటువంటి అంగీలే ఈ ఎర్ర జెండాగా అవతరించి అలా కార్మిక ఉత్సవాలు పది మేడేలు జరుపుకుంటున్నాం. ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు జరుపుతున్నటువంటి ఈ నూట ముప్పై ఆరేళ్ల కాలంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, ఇలా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కార్మికులకు ఇవాళ ఉన్న చట్టాలను ఇంకా చట్టాలను అన్నిటిని కూడా తుంగలో తొక్కి కనీస వేతనాలను అన్నిటిని కూడా ఇరవై ఆరు వేలు ఇచ్చేది పోయి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కుదియడం, ఈ రకంగా కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. కార్మికులు అనేక సందర్భంలో సమ్మె పోరాటాలు కొనసాగిస్తున్నారు. అనేక విషయాలు ఉన్నాయి వాటికి.
ప్రపంచ కార్మికుల పోరాట దీక్షా దినమైనటువంటి మేడే ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే, భారతదేశంలోనూ కాదు, ప్రపంచ వ్యాప్తంగా దేశ దేశాల్లో, ఖండ ఖండాల్లో ఈ మేడే ఉత్సవాలు జరపడం అనేది జరుగుతూ ఉంది. శ్రమజీవులు, కష్టజీవులు, కార్మికులు ఈ మేడే కార్యక్రమంలో పాల్గొనటం అనేది నూట ఎనభై నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాలం నుండి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మేడే జరుగుతూ ఉంది. ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అనే నినాదం కారల్ మార్క్స్ మహనీయుడు ఇచ్చిండో ఆ దాని ప్రకారమే ఈ మేడే జరుగుతూ ఉన్నది. అసలు ఈ మేడే చరిత్ర ఏంది? ఎందుకు ప్రపంచవ్యాప్తంగా కార్మికులు, శ్రమజీవులు ఈ మేడేని జరుపుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మనం రెండు మూడు నిమిషాల్లో తెలుసుకొని తర్వాత మన దేశము, మన రాష్ట్రము, మన పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అమెరికా దేశంలోని చికాగో నగరంలో ఉన్నటువంటి కార్మికులు సంఘటితమై యూనియన్ ఏర్పాటు చేసుకొని మాకు ఎనిమిది గంటల పనిదినం కావాలి, మా కష్టానికి తగినటువంటి జీతభత్యాలు పెరగాలి, వైద్య సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి అనేటువంటి ఒక న్యాయమైనటువంటి డిమాండ్స్ పైన చికాగో నగరంలో ఉన్న కార్మికులు సమ్మెను మొదలుపెట్టారు. అంతకు ముందు ప్రపంచంలో ఎక్కడా యూనియన్స్ పెట్టుకునే అవకాశం లేదు. రోజుకు పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది గంటలు కూడా పనిచేసేటువంటి పరిస్థితి ఉన్నది. మేము రోజుకు పద్నాలుగు, పదహారు గంటలు పనిచేయటం వల్ల మా ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి. మేము భార్య బిడ్డలు కూడా చూసుకోలేనటువంటి పరిస్థితి వస్తా ఉన్నది. అందుకే మేము పని చేయలేము, మాకు ఈ న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి, పని గంటలు తగ్గించాలి, వేతనం పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఆరోగ్య భద్రత కల్పించాలని చెప్పేసి వాళ్ళు ప్రాణాలు కూడా లెక్క చేయకుండా అమెరికా దేశంలోని చికాగో నగర కార్మికులు సంఘటిపరుచుకొని ముందు యజమానులకు నోటీస్ ఇస్తే ఆ నోటీసుని మొత్తం చెత్తబుట్టలో పడేశారు.
వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు సమ్మెకి దిగారు. మనలా వాళ్ళు ప్రశాంతంగా సమావేశం అయితే అక్కడున్నటువంటి పెట్టుబడిదారి వర్గం వాళ్ళ యొక్క కిరాయి మూకలు జరుగుతున్నటువంటి ఆ కార్మికుల సభ పైన దాడి చేయించారు. మంది ప్రధానమంత్రులు, అనేక మంది ముఖ్యమంత్రులు ఐదు సంవత్సరాలకు మారి ఈయన దిగి ఆయన ఎక్కి, ఆయన దిగి ఈయనెక్కి, ఎవరెక్కినా మన మీద ఎక్కడం తప్ప మన సమస్యలు మాత్రం పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇది వాస్తవం. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దురదృష్టం ఏంటనంటే వ్యాపారస్తులేమో మాకెందుకు రాజకీయాలని చెప్పేసి ఏ మన వ్యాపారం ఏదో కష్టాలో నష్టాలో నడుపుకుందామని ఏం ఆలోచించకుండా వ్యాపారాలు చేసుకుంటారు. ఉద్యోగస్తులేమో మనకెందుకు రాజకీయాలు, ఎవడొస్తేంది ఎవడు పోతేంది అని చెప్పేసి మనకున్న జీతభత్యాలతోటి బద్దామని వాళ్ళు ప్రేక్షకులు ఉంటారు. రైతులకు చాలా మంది అర్థం కాక వాళ్ళు పట్టించుకోరు, ఆత్మహత్యలు చేసుకుంటారు కానీ పోరాటాలకు రారు. కూలీలకు చాలా మందికి చైతన్య లోపం, చదువు లేక అర్థం చేసుకోలేరు. మరి ఈ దేశాన్ని ఎవరు అర్థం చేసుకోవాలి? ఈ దేశం అనేది ఎవరి సొంతం కాదు. నూట నలభై కోట్ల మంది ప్రజల ఉమ్మడి కుటుంబం ఇది. ఇవాళ నలభై ఐదు లక్షల కోట్ల మీద ఇవాళ ప్రధానమంత్రి పెత్తనం చేస్తుందంటే ఆ నలభై ఐదు లక్షల కోట్లు ఎవరియండి? దాంట్లో మన రూపాయి లేదా? మనం పన్నులు కట్టడం లేదా? మన వాటా లేదంటే ఖచ్చితంగా మన వాటా ఉందనేది గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశం అనేది నూట నలభై మంది నూట నలభై కోట్ల మంది ప్రజల ఉమ్మడి కుటుంబం ఇదే, ఉమ్మడి ఆస్తిదే. నలభై ఐదు లక్షల కోట్ల రూపాయల ప్రతి సంవత్సరం బడ్జెట్ లో మన వాటా ఉంది. ఆ ఆ నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు సక్రమంగా ఖర్చు పెడుతుందా లేదా అని తెలుసుకోవాల్సిన అవసరం లేదా? ఢిల్లీలో కూర్చొని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఎవరి కొరకు పనిచేస్తుందని చెప్పి తెలుసుకోవాల్సినటువంటి పని లేదా? ఈ నెల పదమూడవ తేదీ నాడు పార్లమెంట్ ఎన్నికలు జరిగిపోతా ఉన్నాయి. పార్లమెంటు ఎన్నికలు అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు, ఆషామాష ఎన్నికలు కాదు. దేశ భవిష్యత్తు, ప్రజలందరి భవిష్యత్తు సంబంధించినటువంటి ఎన్నికలు. ధరలు తగ్గాలన్నా పెరగాలన్నా అక్కడ నిర్ణయం కావాల్సిందే. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర రావాలన్నా లేదన్నా అక్కడ నిర్ణయం జరగవలసిందే. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా అక్కడ నిర్ణయం జరగవలసిందే. పార్లమెంటులో తీసుకున్న చట్టాలే దేశం మొత్తంలో అమలయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మోడీ గారి అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది. ఆయన నేను ఛాయవాలని, పేదవాళ్ళ కష్టాలు ఏందో నాకు తెలుసు, నేను పేదరికాన్ని లేకుండా చేస్తాను, ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తాను, నిరుద్యోగులకు ప్రతి ఏటా రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాను, అవినీతిని లేకుండా చేస్తాను, నీతివంత పాలన చేస్తానని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేసి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని రెండు సార్లు అధికారంలో పది సంవత్సరాల నుంచి నువ్వు అధికారంలో ఉన్నవే.
నువ్వు అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే పదిహేను లక్షలు కాదు కదా, పదిహేను రూపాయలు కూడా వేయలేదు ఇంతవరకు. ఇది మోసం కాదా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు ఉడబిక్తున్నవే, ఇది మోసం కాదా? రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తానని కల్పించకపోగా రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చావే, రైతుల పొట్టగొట్టడం కాదా? ధరలు తగ్గిస్తానని చెప్పి పెట్రోలు, డీజిలు, గ్యాసు, ఎరువులు, నూనెలు పన్నుల మీద పన్నులేసి రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండేటువంటి పన్నుల హక్కుని కూడా వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలు లేకుండా నీ చేతులకు తీసుకున్నావే, ఇది అన్యాయం కాదా? ఇది మోసం చేయటం కాదా అని చెప్పేసి అలా మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. పది సంవత్సరాల నుంచి దేశాన్ని మొత్తం కూడా కొల్లగొట్టి వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి కొద్ది మంది కార్పొరేట్ శక్తుల చేతుల్లో బంగారు పల్లెంలో పెట్టి ఒప్పచెప్తా ఉన్నవే. లక్షల కోట్ల రూపాయల వాళ్ళ పెట్టుబడులు పెరిగిపోతా ఉన్నాయి, ఎక్కడి నుంచి పెరిగిపోతా ఉన్నాయి? ప్రజల ఆదాయాలు తగ్గిపోతా ఉన్నాయి. ప్రజలు పేదరికంలో పోతా ఉంటే కార్పొరేట్ శక్తులేమో లక్షల వేల కోట్ల రూపాయల ఆదాయాలు పెంచుకుంటా ఉన్నారు. ఎవరబ్బ సొమ్మది? అది మొత్తం మన సొమ్ము కాదా, మన సంపద కాదా అని చెప్పేసి ఇవాళ ఆలోచించాలి.